ఆసియా కప్ ట్రోఫీని భారత్కు అప్పగించడంపై ప్రతిష్టంభన కొనసాగుతోంది. BCCI, Asia cricket council ACC చీఫ్గా ఉన్న పాకిస్తాన్ మంత్రి మోసిన్ నఖ్వీల మధ్య వివాదం ఇంకా పరిష్కారం కాలేదు. తన చేతుల మీదుగా ట్రోఫీని స్వీకరించాలని నఖ్వీ పట్టుబడుతూ ఉండగా అందుకు బీసీసీఐ నిరాకరిస్తోంది. ట్రోఫీని తమకు అప్పగించాలని శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డుల మద్దతుతో బీసీసీఐ గతవారం నఖ్వీకి లేఖ రాసింది. అందుకు ప్రతిస్పందనగా బీసీసీఐ నుంచి ఎవరైనా దుబాయ్ వచ్చి తన వద్ద నుంచి ట్రోఫీని తీసుకోవాలని ఏసీసీ చీఫ్ బదులిచ్చారు. ఆయన నుంచి ట్రోఫీ అందుకునేదే లేదని బీసీసీఐ మరోసారి తెగేసి చెప్పింది. దీనిపై నవంబర్లో జరిగే ఐసీసీ సమావేశంలో బీసీసీఐ ఫిర్యాదు చేయనున్నట్లు తెలుస్తోంది. ఆసియా కప్లో విజేతగా నిలిచిన అనంతరం నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీ తీసుకునేందుకు భారత ఆటగాళ్లు నిరాకరించారు. దాంతో ట్రోఫీని తనతో పాటు హోటల్ రూమ్కు నఖ్వీ తీసుకువెళ్లడంతో వివాదం మొదలైంది. ప్రస్తుతం ఆసియా కప్ ట్రోఫీ దుబాయ్లోని ఏసీసీ కార్యాలయంలోనే ఉండగా తన అనుమతి లేకుండా దాన్ని అక్కడి నుంచి తరలించడం లేదా ఇతరులకు అప్పగించవద్దని అధికారులకు నఖ్వీ ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది.